సో ఇప్పటికే లేట్ అయింది, అవసరం. అందరికీ నమస్కారం. సో ఇందాకటి నుంచి అందరూ మాట్లాడారు. ప్రతి ఒక్కరూ కూడా జగనన్న యొక్క వ్యక్తిత్వం గురించి మాట్లాడారు, ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పుడు ప్రచారాల గురించి మాట్లాడారు. అట్లాగే పార్టీకి సంబంధించి ఎన్ఆర్ఐ పాత్ర గురించి మాట్లాడారు. మరి ఈ రకమైన విషయాలన్నీ కూడా మరి డిస్కస్ చేయడానికి ఒక మంచి వేదికను ఈరోజు సిద్ధం చేసి మీరు నన్ను ఆహ్వానించినందుకు మీకందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మీకు అందరికీ తెలుసు, అంటే ఒక వ్యక్తిని ఇంత పెద్దగా అభిమానించే ఒక పరిస్థితిని మీరే ఒక్కసారి, అంటే ఇక్కడ దాదాపు 50 నుంచి 60 ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, ఒక్కసారి వెనక్కి ఆలోచన చేస్తే మేబీ సినిమా వాళ్ళు వచ్చినప్పుడు ఎగబడిపోతుంటారు అక్కడక్కడ, లేదా ఒక క్రికెటర్స్ లేదా మంచి స్పోర్ట్స్లో సక్సెస్ అయిన వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఎగబడిపోతుంటారు. బట్ ఏది ఏమైనా ఎవరి దగ్గరికైనా ఒకటి లేదా రెండు సార్లు వెళ్తే మళ్ళీ మూడోసారి ఇంకా ఎల్లబుద్ధి కూడా కాదు. కానీ ఈ రాష్ట్ర చరిత్రలో, రాష్ట్రం అని కూడా చెప్పను, తెలుగు రాష్ట్రాల రెండు రాష్ట్రాల చరిత్రలో ఒక మనిషి కోసం ప్రాణం ఇచ్చేందుకైనా సిద్ధపడి ఆ మనిషి కోసం ఏదైనా చేయడానికి, ఆ మనిషితో కరచాలనం చేయడానికి ఎంత పోరాటమైనా చేసి ఆయన దగ్గర చేరడానికి, ఒక మనిషి కోసం ఏదైనా చేసి దగ్గరికి పోయి ఒక ఫోటో సెల్ఫీ తీసుకోవడానికి ఆరాటపడుతున్నారో ఆ మనిషి ఈ రాష్ట్ర తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఉన్నది ఒకే ఒక్కడు, అది మన ప్రియతమ నాయకుడు జగన్ అన్న అని చెప్పడానికి గర్వపడుతున్నాను. నేను చెప్పింది నిజమా కాదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది కేవలం అదేదో వైఎస్ఆర్ కొడుకనో లేదా ఏదో మాస్ లీడర్ అనో అనే దానికంటే కూడా గత 2010 నుంచి అంటే దాదాపు గత 15 సంవత్సరాల్లో మరి ఆయన వ్యక్తిత్వం రాజకీయాలకు అతీతంగా మరి ఈరోజు ఎవ్వరూ కూడా చేయని పనులు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, ఒక వ్యక్తిత్వం కావచ్చు, ఒక రోల్ మోడల్గా ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనందరం ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన యువత అందరూ కూడా ఆయన కోసం ఈ రకంగా పరితపించడం మనం చూస్తున్నాం. మరి ఎందుకు ఆయన అంటే ఇంత పిచ్చి? ఇందాకనే చెప్పాను, అంటే రాజకీయాల్లో మంచితనం అంటే ఆనెస్టీ కావచ్చు, ఒక కమిట్మెంట్ కావచ్చు, empathy for a common man కావచ్చు, ఇవన్నీ కూడా చాలా రేర్గా వినపడే పదాలు. కానీ కేవలం ఒక జగనన్న విషయంలో మాత్రమే ఒక మనిషిలో, రాజకీయ నాయకుల్లో హానెస్టీ కనిపెడుతుంది. అట్లాగే ఆయన చేసే పరిపాలనలో ఒక కమిట్మెంట్ కనిపిస్తుంది, ఒక కామన్ పూర్ మ్యాన్ విషయంలో ఒక ఎంపతి కనిపిస్తుంది. చాలా మంది బయట అంటే ఎల్లో మీడియా కావచ్చు, మిగతా వాళ్ళ సంబంధించిన నాయకులు కావచ్చు, రకరకాలుగా ప్రచారాలు చేస్తుంటారు. అంటే జగన్ అట్లా అంట, ఇట్లా అంట, ఎవరిని కలవడంట, ఎవరి మాట వినడంట, రకరకాలుగా చేస్తుంటారు. మరి ఇన్ని చెప్పినా మనం ఎందుకు ఇంత పిచ్చిగా ఆయన్ని ప్రేమిస్తున్నాం? ఒక్కసారి ఆలోచన చేసుకుంటే జగనన్నని కలిసిన వాళ్లకు మాత్రమే జగనన్న ఏంటనేది తెలుస్తుంది. ఈరోజు మీరు ఇక్కడ చాలా మంది ఈ మధ్యకాలంలో జగనన్నని కలవడానికి వచ్చారు. మీ కళ్ళెదురుగానే దాదాపు వందలాది మంది జగనన్న కోసం వెయిట్ చేస్తూ జగనన్న వన్ బై వన్ కలుస్తుంటారు. మీరు అబ్జర్వ్ చేసింటారు మీతో ఎలా మాట్లాడాడో జగనన్న. ప్రతి ఒక్కరిని కూడా పేరు, తర్వాత ఏ ఊరు, ఏ కాన్స్టిట్యుయెన్సీ అడిగి అంతా ఓకేనా, ఏమన్నా విషయం ఉందా చెప్పడానికి, ఏమన్నా విషయం ఉందా, ఏమన్నా ఉందా చెప్పడానికని అడిగి మరి కనీసం 300 మందిని కంటిన్యూస్గా ఒక 4 నుంచి 5 గంటలు నిలబడి ఓపికగా ఏ ఒక్కరు కూడా డిస్సాటిస్ఫాక్షన్తో కూడా బయటికి పోరు. ఇవి తెలియని వాళ్ళు, ఇన్ఫ్యాక్ట్ ఈవెన్ మన పార్టీ వాళ్ళు కూడా కొంతమంది జగనన్న ఇంకా బాగా కలవాలన్నా అంటారు. నేను మాత్రం ఒక విషయం, 2011 నుంచి జగనన్నతో ట్రావెల్ చేస్తున్నా. రాజకీయాల్లో కార్యకర్తల్ని లేదా నాయకుల్ని ఇంతమందిని కలిసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగనన్న మాత్రమే అని నేను ధైర్యంగా ఖచ్చితంగా చెప్పగలను. అట్లాగే ఏదైనా వింటాడా లేదా అనేది నాకంటే బాగా మీకు కూడా తెలిసి ఉంటది. జగనన్న ఎవరు ఏమి చెప్పినా డెఫినెట్గా వింటాడు. కానీ లీడర్ అనేవాడు ప్రతి ఒక్కరూ చెప్పింది విని ప్రతి ఒక్కరూ చెప్పింది అదే చేయరు ఎవరు కూడా. అందరూ చెప్పింది విని ఏది కరెక్టో అదే చేస్తారు, అంతే తప్ప నేను చెప్పింది వినలేదు అని ప్రతి ఒక్కరూ అనుకోవడం అనేది తప్పు అనేది మీకందరికీ నేను తెలియజేస్తున్నా. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇందాక చెప్పాను హానెస్టీ గురించి, అంటే ఏదైనా మనము నిజం చెప్పాలా రాజకీయాల్లో అనేది. మీరు ఒక్కసారి 2014 ఎలక్షన్లకు వెళ్ళండి.
చంద్రబాబు నాయుడు ఏమో రుణమాఫీ చేస్తానని ఇంకోటి ఇంకోటి అని దాదాపు 600 పైన అబద్ధపు హామీలు ఇచ్చాడు. అదే టైంలో ఎక్కడ కూడా జగనన్న ఏదో మనం ఆ కుర్చీలో కూర్చోాలా ఏదో ఒకటి చేసి అని చెప్పి ఎక్కడ కూడా అబద్ధం చెప్పలేదు. మేనిఫెస్టో కమిటీలో నేను ఉన్నాను, కోర్ కమిటీలో ఉండేవాడిని. రాసేటప్పుడు కూడా మీకు అందరికీ తెలుసు, రైతు భరోసా కింద 50,000 ఇస్తాం ప్రతి రైతుకు అని జగనన్న చెప్పాడు. కానీ మేనిఫెస్టోలో మీరు చూస్తే రైతు భరోసా పథకం కింద ప్రతి రైతుకు సంవత్సరానికి 12,500 రూపాయలు చొప్పున రెండవ సంవత్సరం నుంచి వరుసగా 4,000 ఇస్తామని రాస్తారు, వరుసగా 4 ఏళ్ళు ఇస్తామని రాస్తారు. ఆయన రాపించాడు. నేను ఇట్లా ప్రతిదీ కూడా ఒకసారి అన్నాను జగనన్నతో, అన్న ఎందుకన్నా 50,000 ఇస్తామని చెప్తాము, అట్లాగే వైఎస్ఆర్ చేయూత పథకంలో 75,000, ఆ 75,000 కూడా 18,750 నాలుగేళ్ళు అని చెప్పారు. అన్న మొత్తం ఒకటి చెప్పేద్దాంలేనా అంటే ఒక 2 సార్లు 3 సార్లు విని నాలుగోసారి చెప్పారు, తమ్ముడు ఎందుకు అబ్బా నువ్వు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, రేపొద్దున ఈ మేనిఫెస్టోని నువ్వు నేను మన గ్రామ స్థాయి కార్యకర్త నుంచి కూడా 5 ఏళ్ళు చేతులు పట్టుకొని తిరగాల, ఎందుకు మనం ఏదో చిన్న అబద్ధం చెప్తే ఏదో అయిపోతుందని ఎందుకు భయపడతావు, నిజం చెప్దాం, మనం చేయగలిగిందే చెప్దాం, చూద్దాం. అంటే ఎంత మైన్యూట్గా ఆయన ఒక విషయాన్ని ఆలోచన చేస్తారనేది ఒకసారి ఆలోచన చేయండి. That is the difference between Jagananna and any other politician. నేనేం చంద్రబాబు నాయుడు ఒకటే చెప్పను, ఆంధ్ర రాజకీయాల్లో, ఆంధ్ర తెలంగాణ రాజకీయాల్లో ఏ ఒక్కరిని కూడా జగనన్న అట్లా కంపేర్ చేయలేం. ఇంకా గవర్నెన్స్ గురించి చూడండి, గవర్నెన్స్లో చంద్రబాబు నాయుడు అంటే IT, IT అంటే చంద్రబాబు నాయుడు అని ఎన్ని చెప్తున్నారు. మరి ఏ ఒక్కసారైనా తన పరిపాలనలో గవర్నెన్స్లో అంటే తన, మీకు గుర్తుందో లేదో, ఏదో గడప వద్దకే పాలన ఏదో పేరు, ప్రజల వద్దకు పాలన అనేదో పేరు చెప్పాడు. కానీ అది పేరుకు మాత్రమే తప్ప ఎక్కడా చేయలేదు. కానీ జగనన్న ఎప్పుడు అట్లాంటి పదాలు వాడకుండానే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామ సచివాలయాలు పెట్టి అందులో 1,25,000 మందిని గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చి, మరి ఏ సిటిజన్ సర్వీసెస్ ఏది కావాలన్నా, నీకు ఎలిజిబిలిటీ ఏ స్కీమ్ ఉన్నా కూడా అన్నీ కూడా సర్వీస్ అటు డోర్ స్టెప్ అని చేసి చూపించాడు జగనన్న. That is Jagananna. అట్లాగే ఇందాక ఎంపతి ఫర్ కామన్ మ్యాన్ గురించి చెప్పాను. మనం చాలా సందర్భాల్లో ఫొటోస్, వీడియోస్ మనకు చాలా దొరుకుతాయి. చంద్రబాబు నాయుడు అనేవాడు జనాలు పోయినప్పుడు విసుక్కోవడము, తిట్టడము, మీరు ఇట్లా అట్లా అని తిట్టడం ఎన్నో వీడియోలు చూసింటాం. జగనన్న విషయంలో ఎక్కడైనా ఎవరితో అయినా నవ్వు లేకుండా ఉండే ఫోటో కానీ వీడియో కానీ మీకు దొరకదు. దొరకదు ఇన్ the sense ఆయన అట్లా ఉండరు. ప్రతి ఒక్కరితో, అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ their caste కావచ్చు, లేదా వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కావచ్చు, ఏవైనా సరే ప్రతి ఒక్కరిని కూడా హక్కును చేర్చుకుంటాడు. తన ఫ్యామిలీగా చూసుకుంటాడు. ఫ్యామిలీ మెంబర్ అయితే ఎట్లా ఉంటుందో అట్లా చూసుకుంటాడు. దానికి కూడా నేను ఒక రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను. మన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఒకసారి ఫీజు రియంబర్స్మెంట్ మీకు తెలిసే ఉంటుంది. ముందు 35,000 ఫీజు రియంబర్స్మెంట్, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టారు. సో ఇంజనీరింగ్ కాలేజ్, ఇంజనీరింగ్ ఏది చదివినా 35,000 రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేవాళ్ళు. అంటే అప్పట్లో ఫీజు అట్లాగే ఉండేది, 30,000 35,000 ఫీజులు ఉండేవి కాబట్టి సరిపోయేది. కానీ మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఒకవైపు ఏమో కాలేజీ ఫీజులు విపరీతంగా పెంచేశారు, 50,000 లక్ష రూపాయలు చేసేసాడు. కానీ ఫీజు రియంబర్స్మెంట్ మాత్రం 35,000 ఇచ్చాడు. జగనన్న ఎంత పెద్ద మనసుతో ఆలోచన చేయకపోతే పేదవాడికి మనం సాయం చేస్తే చేయాలి, కానీ సగం సగం చేసి లక్ష రూపాయలు ఉన్న కాలేజెస్లో సీట్ దొరికితే నువ్వు 35,000 ఇచ్చి 65,000 నువ్వు అప్పు చేసి నీ చావు చావు అంటే అది కరెక్ట్ కాదు కదా. అది కూడా పాదయాత్రలో ఒక లైవ్ ఎగ్జాంపుల్. ఒక ఆయన ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళ పిల్లాడు ఫీజు కట్టలేదని పిల్లాడు ఆత్మహత్య చేసుకుంటే ఫీజు అప్పు కట్టాము, అప్పు చేసి వాళ్ళ అమ్మ నాన్న వచ్చి జగనన్నను కలిసినప్పుడు then Jagananna decide అయ్యారు, మనం వస్తే పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలా అని. అట్లా ఆలోచన చేయడమే కాదు, మళ్ళీ హాస్టల్ కూడా వసతి దీవెన అని చెప్పి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. సో ఈ క్రమంలో నాతో మాట్లాడేటప్పుడు సాంబా మనం ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని ఇస్తామని చెప్పాం కదా, సో బడ్జెట్ విపరీతంగా పెరిగిపోతుంది. సో 35,000 వర్సెస్ దాదాపు 70,000 80,000 లక్ష రూపాయలు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చాం మనం. సో ఏమైనా వర్కౌట్ చేయించా దీన్ని, మనం ఏమైనా కంట్రోల్ చేయడానికి కానీ ఏదైనా can you think on it అని ఒకసారి అంటే, మనకు అంత పెద్ద లీడరు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు అడిగినప్పుడు మనం ఏదో అతిగా ఫీల్ అయిపోయి నేను ఇమీడియట్గా ఎక్కువ ఆలోచన చేయకుండా ఒకటే చెప్పేశాను, మైండ్లో తట్టింది, సార్ ఎంసెట్ ర్యాంక్ని లిమిట్ చేద్దాం సార్, లక్ష రూపాయల వరకు, లక్ష ర్యాంక్ వరకు పెట్టేసి లక్ష పైన వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా చేద్దాం అన్నాను. నేను అది చెప్పడానికి మేబీ 1 మినిట్ తీసుకున్నా, సార్ రిప్లై ఇవ్వడానికి నాకు 1 సెకండ్ కూడా తీసుకోలే. ఆయన ఇమీడియట్గా ఇచ్చిన రిప్లై ఏంటో తెలుసా?
లక్ష పైన ర్యాంకుల వాళ్ళంతా ఈ పల్లెల్లో అంటే సరిగా డబ్బులు లేక చదవలేక అట్లుండే వాళ్ళు ఉంటారు కదా సాంబా, మనం సాయం చేయాల్సింది అట్లాంటి వాళ్ళకే కదా, నువ్వు వాళ్ళకే వద్దంటే ఇంక నీకు దేనికి అబ్బా మనం అంటే మీకు అర్థమైందంటే ఈ రిప్లై ఇవ్వడానికి ఆయన ఒక సెకండ్ కూడా తీసుకోలేదు. That's how నువ్వు ఒక మనిషి పర్సనాలిటీ, ఆయన మైండ్ సెట్, చెప్పా కదా ఇందాక empathy for poor and common man అనేది, ఇట్లాంటివి ఎన్నో ఎగ్జాంపుల్స్. అంటే నేను ఈ సందర్భంగా ఒకటే ఏం చెప్తా అంటే, లైక్ మీలో చాలామంది అంటే జగనన్నను కలవకుండా పిచ్చిగా ప్రేమించేస్తా ఉన్నారు. మేము మాలాంటి వాళ్ళము లైక్ 2011 నుంచి ఆల్మోస్ట్ 15 ఇయర్స్ అంటే కలిసి ఉండి ఇట్లాంటి వందల కొద్ది ఎగ్జాంపుల్స్ ఆయన మంచితనం చూసినప్పుడు ఇంకా మేమెంత పిచ్చిగా ప్రేమిస్తా అంటే ఒకసారి అర్థం చేసుకోండి. That's why ఇంకా ఆయన అంటే అది రోజు రోజుకు ఆ పిచ్చి ప్రేమ పెరుగుతూనే ఉంటాయి. సో ఇది ఇట్లా ఈ బర్త్డేలో ఇంకోటి ఇంకోటి చేయడం, అటెండ్ అయ్యి మాట్లాడేవన్నీ చాలా చిన్న విషయాలు. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి విషయంలో కూడా రాజకీయాల్లో జగనన్న అనే జగన్మోహన్ రెడ్డి అనే మనిషి ఒక rare rare of rare quality person, మీకు ఇంకా దొరకరు. సో ఏదో సినిమాలో డైలాగ్ ఉంది చూడు, ఆ గుండె బతకాలరా అనేదో సినిమా డైలాగు, అట్లా జగనన్న అంటే ఈ మన రాష్ట్రం కోసం, రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం ఇట్లాంటి పుట్టినరోజులు 100 జరుపుకోవాలి. మనం ఇట్లాంటి చిన్న చిన్నవి, ఇది నిజం చెప్పాలంటే ఏదో జగనన్న బర్త్డే అనే దానికంటే కూడా it's love or respect or gratitude గ్లోబల్గా మనము చూపేది అనేది నా అభిప్రాయం. బర్త్డే అనేది ఏదో ఒక రోజు ఒక ఈవెంట్ అనేది దీన్ని తీసేయండి. మనము ఉన్న నాళ్ళు మనం ఏ రకంగా చేసి జగనన్న చేస్తున్న మంచిని కావచ్చు, జగనన్న యొక్క పర్సనాలిటీ కావచ్చు, ఆయన వ్యక్తిత్వం కావచ్చు, ఇవన్నిటిని కూడా ఎట్లా ప్రజల్లోకి తీసుకెళ్ళాలని ఆలోచన చేయండి. ఒకప్పుడు మీకు అందరికి తెలుసు, ఒక మనిషి యొక్క క్వాలిటీస్ కావచ్చు, లేదా ఒక పార్టీ యొక్క సిద్ధాంతం కావచ్చు, whatever call narrative building అంతా కూడా ఒక న్యూస్ పేపర్ ద్వారానో ఒక టీవీ ఛానల్ ద్వారానో అయ్యేది నెరేటివ్ బిల్డింగ్. బట్ ఇప్పుడు డిజిటల్ ఎరాలోకి వచ్చేసాం. ఓవరాల్గా కూడా మన పర్సెప్షన్స్ మారిపోయాయి. టీవీలు చూసేవాళ్ళు, పేపర్ చదివే వాళ్ళు తగ్గిపోయారు. But at the same time మనకున్న అడ్వాంటేజ్ ఈరోజు మనకే కాదు, పల్లెటూరులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చేతిలో ఒక మొబైల్ ఫోన్ ఉంది. ఆ మొబైల్ ఫోన్లోనే ఏం జరుగుతుంది, ఏంటి రాజకీయంగా ఏం జరుగుతుంది, ఏ పార్టీ ఏం చేస్తుంది, ఏ లీడర్ ఏం చేస్తున్నాడు అనేది తెలుసుకోగలుగుతున్నారు. మరి ఇక్కడ మన ఎన్ఆర్ఐ రోలు పాత్ర అనేది కీలకం అనేది నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఆల్రెడీ మీరు చాలా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు, బట్ స్టిల్ ఇందాక అన్న కూడా చెప్పాడు శివన్న, ప్రతి ఒక్కరికి కూడా అకౌంట్స్ ఉండి ఒక పర్సెప్షన్ బిల్డ్ అవ్వాలంటే మనం ఫ్యాక్ట్సే, అబద్ధాలు చెప్పనక్కర్లేదు. మీకు సింపుల్ ఎగ్జాంపుల్, మనం ఎంత వర్క్ చేయాలంటే గూగుల్ సెర్చ్లో జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని టైప్ చేసిన ఒక ఫస్ట్ సెర్చ్లో టాప్ 10 రిజల్ట్స్ అన్ని మనం చేసిన మంచి లేదా నిజాలు వస్తే చాలు, దట్స్ ఇంక అయిపోయింది, మనం సక్సెస్ అయినట్టే ఎన్ఆర్ఐగా. కానీ ఇప్పుడు ఆ రకంగా లేదు. ఎందుకు లేదు అనేది ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఈ ఓఆర్ఎం అంటే online research, online reputation management కానీ ఎస్ఈఓస్ కానీ అవి ఎట్లా చేస్తాం అంటే, ఇప్పుడు కేవలం సోషల్ మీడియాలో ఒక పోస్ట్ని షేర్ చేయడమో, లైక్ చేయడమో లేదా రీట్వీట్ చేయడమో కాదు. కామెంట్ చేసినప్పుడు ఆ కామెంట్ కూడా ఆర్టిఫిషియల్గా ఉండకూడదు, ఆర్గానిక్గా ఉండాలి. ఆర్గానిక్గా ఎందుకు ఉండదు? ఈరోజు ఇక్కడ మన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మనకో, మన ఫ్యామిలీ మెంబర్కో, మన బంధువులకో ఏదో రకంగా మంచి జరుగుంటది. ప్రతి ఇష్యూలో ఆయన చేసిన డెవలప్మెంట్ యాంగిల్స్లో ప్రతిసారి మనము లాస్ట్ 5 మన గవర్నెన్స్లో బటన్ నొక్కడం వల్ల అది ఎక్కువ పోయింది. కానీ మనం చేసిన డెవలప్మెంట్స్ దాదాపు అంటే 15,000 గ్రామ సచివాలయాలు కట్టాం, ఆర్బీకేలు కట్టాం, 10,000 హెల్త్ క్లినిక్లు కట్టాం, 17 మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేసాం, 4 పోర్టులు కట్టాం, 10 ఫిషింగ్ హార్బర్లు కట్టాం, భోగాపురం ఎయిర్పోర్ట్ స్టార్ట్ చేసాం, కడపలో స్టీల్ ప్లాంట్ స్టార్ట్ చేసాం, 20 లక్షల ఇల్లు లేని వాళ్ళకి 20 లక్షల మందికి ఇల్లు కట్టించాం. ఇన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా వీటన్నిటిలో ఏదో ఒకటి ప్రాక్టికల్గా మనకు సంబంధించిన విషయాన్ని మనం ఒక 2-3 వాక్యాల్లో రీట్వీట్ చేసినా, కామెంట్ చేసినా, then only it will pick it up. అవి చేసినప్పుడే ఆ నెరేటివ్ బిల్డప్ జరుగుతుంది. అంతేగాని మనం ఏదో అంటే don't take me wrong, అంటే మనము ఇంకా లైక్ అంటే ఇట్లాంటి సందర్భాల్లో మనం అరవడము, గోల చేయడం ఇవన్నీ కూడా అవసరమే. But at the same time ఈ ఒక్క రోజును పక్కన పెడితే మిగతా 364 రోజులు మాత్రం కామ్గా ఫ్యాక్ట్స్ చెప్దాం, ఫ్యాక్ట్స్ విత్ డిగ్నిటీ మంచిగా చెప్దాం. Because we are all మనం అంతా చదువుకున్నాము, టెక్నాలజీ తెలుసు. ఇంకా చెప్పడంతో పాటుగా ఈ టెక్నాలజీని జోడించి లేదా ఏఐని వాడి ఇది ఇంకా మనం ఏ రకంగా మనం కాంట్రిబ్యూట్ చేయగలం పార్టీకి, జగనన్నకు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు మనమంతా ఇక్కడ ఉన్నాము అంటే, ఏదో రకంగా ఇక్కడ కూర్చున్నామంటే మనమంతా జగనన్నని ఎంత ఇష్టపడుతున్నామో మనకు బాగా తెలుసు. జగనన్న ఎందుకు ఈ మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనేది కూడా మనకు తెలుసు బాగా. మనకు వచ్చేది ఏమి ఉండదు. జగనన్నకు కూడా ఎప్పుడు కూడా ఆయన అదేదో పదవిలాగా చూడలేదు. ఎప్పుడు కూడా ఆయన ముఖ్యమంత్రి అంటే కేవలం ప్రజలు మనకి సేవ చేయడానికి అవకాశం ఇచ్చారనే భావించాడు తప్ప ఏ రోజు ఆయన అదేదో నేను ముఖ్యమంత్రిని ఆ హోదాని ఎప్పుడు అనుభవించింది లేదు, ఆయన మాట్లాడింది లేదు దాని గురించి. కాబట్టి మనందరం కూడా ఒక ఇంటలెక్చువల్స్గా ఓ ఎన్ఆర్ఐ విభాగం తరపున జగనన్న పర్సెప్షన్ లెవెల్స్ ఆన్లైన్లో ఆ రెప్యుటేషన్ని ఎట్లా బిల్డప్ చేయాలా, దానికి ఏ రకంగా పనిచేయాలనేది మళ్ళీ ఒక్కసారి మరి ఈ రోజు ఈ సందర్భంగా ఒక ఆలోచన చేయండి, నిర్ణయం తీసుకోండి, బెటర్గా ఎట్లా చేయొచ్చు. ఇప్పుడు నేను నాకు తెలిసిన ఒక కొన్ని విషయాలే చెప్పుంటాను. నాకంటే తెలివైన వాళ్ళు, టెక్నాలజీ తెలిసిన వాళ్ళు నా ముందర మీరంతా ఉన్నారు. మీరు కూడా మాకు చెప్పండి, అన్న ఇట్లా చేద్దాం ఇట్లా చేద్దాం బాగుంటుందని. I believe మీరందరూ కూడా మీరందరికీ తెలుసు, నేను అందరికీ అందుబాటులోనే ఉంటాను. I'm just అవే, ఒక మెసేజ్ చాలు లేదా ఒక కాల్ చాలు. I don't think నేను ఎప్పుడు మీ కాల్స్ కానీ మెసేజ్ కానీ మిస్ అయ్యిండను నేను. సో ఇండియా ఎప్పుడు వచ్చినా you please call me, text me. So any time మీరు జగనన్నను కలవచ్చు, మీరు అనుకున్నవి జగనన్నకు చెప్పచ్చు, నాకు కూడా చెప్పచ్చు. టుగెదర్ మళ్ళీ జగనన్నని ఈ బర్త్డే అకేషన్ సందర్భంగా మరి వందేళ్ళు ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రానికి వీలైనంత కాలం ముఖ్యమంత్రిగా ఉండి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో దూసుకెళ్ళేలాగా చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరినీ కూడా వాళ్ళ బతుకులు మారేలాగా హెల్త్ విషయంలో కావచ్చు, ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, గవర్నెన్స్ విషయంలో కావచ్చు. ఒక కోవిడ్ 2 ఏళ్ళు తీసేస్తే 3 ఏళ్ళు ఆయన అంత చేశాడంటే ఒక 20 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే మన రాష్ట్రం ఎట్లా ఉంటుందనేది ఒక్కసారి ఆలోచన చేసి ఆ దిశగా మనమంతా కలిసి పనిచేయాలని మీ అందరినీ కోరుతూ, మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా UK team and also especially ఈ కోవెంట్రీ టీం అందరికీ, పిల్లలందరికీ కూడా నా thanks చెప్తూ, అట్లాగే యూకే నుంచి కూడా చాలా దూరం నుంచి కూడా ఇక్కడికి వచ్చారు, ఇందాక నుంచి చాలా మంది కలిశారు. మీ అందరికీ కూడా పేరు పేరున పార్టీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్క నిమిషం అండి, విజయ్ స్టేజ్ పైకి రండి. హలో.